Hi hello welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. గత కొంతకాలంగా క్రిస్టియానిటీ పైన దాడి జరుగుతూనే ఉంది. కొంతకాలంగా అంటే ఒక 10 సంవత్సరాల నుంచి, అంటే modi అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇండియాలో ఉన్నటువంటి క్రిస్టియన్ పైన వరుస దాడులు జరుగుతూనే ఉన్నాయి. హిందుత్వం హిందుత్వం అని ఏదో ప్రోపగాండా చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. అయితే అసలు ఎందుకు క్రిస్టియానిటీ అంటే అంత చిన్న చూపు? మరి అమెరికా దగ్గరికి వెళ్ళి ట్రంప్ కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నాడు modi అనేది నా ప్రశ్న. ఓ మోదీయో పాప అంటూ modi యుద్ధాన్ని ఆపాడంటూ గతంలో ప్రచారాలు చేయించుకున్నాడు modi. కానీ ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి జరిగే యుద్ధాన్ని కూడా కనీసం హ్యాండిల్ చేయలేక ట్రంప్ చేతిలో పెట్టి దులుపుకున్నాడు modi. అంటే ఎంత దారుణమైన బ్రతుకు బతికే modiకి అసలు ఎందుకు ఇంత కక్ష క్రిస్టియానిటీ వేరే వాళ్ళంటే? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు నాకుతాడు, ఇక్కడికి వచ్చి ఎందుకు ఇలా ఫీల్ అవుతాడు అనేది ఎవరికి అర్థం కాదు. ఈయన వాడే కారు దగ్గర నుంచి పెన్ను దగ్గర నుంచి చివరికి దువ్వుకునే బ్రష్ కూడా అమెరికాలో తయారైంది. మరి అటువంటి modi అమెరికాని క్రిస్టియానిటీని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటాడు దరిద్రులాగా. ఓకే, వదిలేసేద్దాం, అదంతా మనకి ఎందుకులే. కానీ అయితే కేరళ అంటేనే మనందరికీ తెలుసు క్రిస్టియానిటీకి పెట్టింది పేరు. కేరళలో క్రిస్టియన్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు, అదేవిధంగా ముస్లిమ్స్ కూడా ఉంటారు. అయితే కేరళలో నర్సులు ఎక్కువ ఉంటారు, నన్స్ ఎక్కువ ఉంటారు. మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా కేరళ నర్సులు మనకు కనిపిస్తూనే ఉంటారు. నన్స్ అంటే స్కూళ్ళల్లో, ఆర్సీఎం స్కూల్స్లో నన్స్ అనేవాళ్ళు కేరళ నుంచి వచ్చి తెలుగు నేర్చుకుని మరి ఇంగ్లీష్ పాఠాలు చెప్పేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. నా 5th standard నుంచి 10th వరకు నేను ఆర్సీఎం స్కూల్లో చదివాను కాబట్టి నర్సుల గురించి నాకు సరైన అవగాహన ఉంది. వారి బిహేవియర్ కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, వాళ్ళు ట్రీట్ చేసే విధానం కానీ, వాళ్ళు ఎడ్యుకేషన్ అందించే విధానం కానీ అద్భుతంగా ఉంటారు. కేరళ లిటరసీలో హై రేటెడ్ ఉన్నటువంటి స్టేట్. హై రేటెడ్ లిటరసీ ఉన్న దగ్గరికి బీజేపీ వెళ్ళదు, టచ్ చేయదు. ఎందుకంటే వాళ్ళంతా తెలివిగల వాళ్ళు ఉంటారు. ఈ బీజేపీ మతతత్వ భావజాలాన్ని, చెత్త భావజాలాన్ని వాళ్ళు నెత్తికెక్కించుకోరు. వారు నమ్మిన సిద్ధాంతం ఏది వాస్తవం అనుకుంటే దాని చుట్టే వారి జీవితాన్ని అల్లుకొని పెనవేసుకొని ఆ కేరళకు ఉన్నటువంటి పచ్చదనాన్ని, కేరళ పరిమళాన్ని వాళ్ళ గుండెల్లో నింపుకొని అలాగే ముందుకెళ్తూ ఉంటారు. అయితే ఇద్దరు నన్స్ ని ఛత్తీస్గఢ్ దుర్గ్ పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ చేయడం జరిగింది. ఏమని? వారు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు. అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే అమ్మాయిల్ని తీసుకెళ్లి వేరే దగ్గర వ్యభిచార గృహాలకు అమ్మేస్తూ ఉన్నారు, మత మార్పుడులు చేస్తున్నారు, కన్వర్షన్స్ చేస్తూ ఉన్నారు అని అభియోగాలపైన ఇద్దరు నన్స్, వారితో పాటు సుకుమారన్ మండలి అని ఒక యువతిని కూడా అరెస్ట్ చేశారు. నన్స్ అరెస్ట్ చేస్తే చేశారు, మరి సుకుమారన్ మండల్ అనే అమ్మాయిని ఎందుకు అరెస్ట్ చేశారు అంటే, ఆవిడ వీళ్ళకి ఛత్తీస్గఢ్ లో ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబ్స్ దగ్గరికి ఎలా వెళ్ళాలి, వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయాలి, వారిని ఎలా దగ్గర చేసుకోవాలన్న విషయం పైన ఈవిడ వాళ్ళకి మార్గం చూపిందంట. సో ఆవిడని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేశారు జూలై 25వ తారీఖు. అప్పటి నుంచి వాళ్ళు జైల్లోనే మగ్గుతూ ఉన్నారు కేరళ నర్సులు. వాళ్ళపైన పెట్టబడిన అభియోగాలు మీకు చెప్పాను కదా, హ్యూమన్ ట్రాఫికింగ్ అండ్ మత మార్పులు. సిగ్గు లేదు. ఈ ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కూడా సిగ్గు లేని పర్సన్ లా ఉన్నాడు. ఈయన పేరు విష్ణు దేసాయి, డియోసాయి, విష్ణు డియోసాయి ఏదో ఉంది. ముఖ్యంగా వీడు కూడా సేమ్ మాట్లాడుతున్నాడు. కేరళ నర్సుల గురించి ఈ ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కూడా సేమ్ మాట్లాడుతున్నాడు. కొద్ది కూడా కడుపుకు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా, మెల్లో ఈయన దండలు వేయించుకొని ఇట్లా తయారయ్యారేంద్రా మీరంతా? నర్సులు నన్స్ అంటే ఎంత గౌరవం ఉండాలి, అది కూడా తెలియదు నీకు, సిగ్గు లేదా అని అడగాలన్నది. కానీ అడగలేమే, ఆడెక్కడ ఛత్తీస్గఢ్లో సత్తాడు. ఓకే, ఈ నన్స్ని అరెస్ట్ చేసి బాగా కొట్టి జైల్లో పెట్టారు. దీన్ని సహించగలరా ఎవరైనా? ఆలోచించండి. ఇద్దరు ఆడవాళ్ళు ఇంకో ముగ్గురికి జాబులు చూపిస్తూ వారిని తీసుకెళ్లి జాబుల్లో జాయిన్ చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల్ని మంచి చేద్దామని వెళ్తే వారిని తీసుకెళ్లి జైల్లో పెట్టి శిక్షిస్తూ ఉన్నారు. కేరళ మొత్తం ఒక తాటి మీదకి వచ్చింది. కేరళ ఎంపీలు పార్లమెంట్లో గొడవ గొడవ చేస్తూ ఉన్నారు. అంతెందుకు, రాహుల్ గాంధీ స్వయంగా తన Twitter హ్యాండిల్లో ట్వీట్ చేశారు. ఇది ఒక మైనారిటీల పైన జరుగుతున్న దాడిగా ఆయన వర్ణించారు. అసలు నాకు ఒక విషయం అర్థం కాదు, ఈ క్రిస్టియన్ నన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మత ప్రచారం చేస్తూ ఉన్నారు, వాళ్ళని కన్వర్ట్ చేస్తూ ఉన్నారంటే చేసుకోనివ్వండి, మీకేంటి ప్రాబ్లం? మీకేంటి ప్రాబ్లం? మత కన్వర్షన్లు చేసుకోనివ్వండి, మీకేంటి ప్రాబ్లం అని అడగాలి ఉంటుంది నాకు. ఎందుకంటే మీరు చిన్నపిల్లలు కాదు, నోట్లో పాల పీక పెట్టి పాలు తాగు పాలు తాగి నేర్పించట్లేదు. పెద్దోళ్ళు అయ్యారు, ఏది వాస్తవం ఏదో అవాస్తవమో తెలుసుకొని కదా నిర్ణయం తీసుకుంటారు. అంటే ప్రజలకి నిర్ణయం తీసుకునే స్వేచ్ఛని కూడా ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు, బీజేపీ వాళ్ళు ఎవరు. మనం ఇక్కడ క్రిస్టియన్స్ ఎవరైనా కన్వర్షన్ చేస్తే గగ్గోలు పెట్టి తల కిందకి కాళ్ళు పైకి పెట్టి అరుస్తామే, కానీ మనం వెళ్ళి వేరే కంట్రీస్ లో గుళ్ళు కట్టి ఆ గుడి అక్కడ కూడా కట్టావు ఎంత గొప్ప అని చెప్పుకుంటాం. సిగ్గు లేదు మనం. మనం ఇక్కడ కన్వర్షన్స్ కానీ ఇక్కడ వాళ్ళ ప్రచారం కానీ చేయనే ఉన్నప్పుడు మనం కూడా వేరే కంట్రీస్కి వెళ్ళి అక్కడ గుళ్ళు కానీ ఏమైనా ఎందుకు కడుతున్నాం? ఇస్కాను బోస్కాను ఇంత ఇంత గుళ్ళు ఎందుకు కడుతున్నారు? మళ్ళీ అక్కడ భగవద్గీత రోడ్డు మీద అమ్ముతూ ఉంటారు, సిగ్గులేదు. మరి ఇక్కడ బైబుల్స్ అయితే పంచనివ్వరు. ఇదే నాకు అర్థం కాదు, ఇంత దరిద్రమైన భావజాలంతో బీజేపీ హిందుత్వం ఎందుకు కొట్టుమిట్టాడుతూ ఉంది? ఈ కేరళ నర్సుల పైన చేయబడినటువంటి అభియోగాలు Religious Conversions, అదేవిధంగా హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది ఏదైతే ఉందో దాన్ని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయ్ గారు పూర్తి స్థాయిలో ఖండించారు. వారు మంచి పని చేయటం కోసం, నలుగురికి సహాయం చేయటం కోసం, జాబులు ఇప్పించడం కోసం వారు ఆ ముగ్గురు ఆడపిల్లల్ని తీసుకువెళ్తూ ఉన్నారు. దీన్ని మీ ప్రభుత్వం తప్పుగా చూపించి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది, ఇమీడియట్ గా రిలీజ్ చేయండి అంటూ పినరయి విజయ్ కూడా మాట్లాడటం జరిగింది. అంతేకాదు, ఎవరైతే రాహుల్ గాంధీ సిస్టర్ Priyanka Gandhi ఉన్నారో ఆవిడ కూడా ప్లేకార్డ్స్ పట్టుకుని మరి నన్నుల్ని కొట్టి జైల్లో పడేశారు, ఇది చాలా తప్పు అంటూ ఆవిడ కూడా మాట్లాడటం జరిగింది. ఇది మైనారిటీల పైన జరుగుతున్నటువంటి దాడిగా అభివర్ణించడం కూడా జరిగింది. ఇదంతటి కారణం ఎవరు? బజరంగ్ దళ్. ఈ పేరు విన్నారు ఎప్పుడన్నా? విన్నారా? ఏం లేదు, వీళ్ళకి పని పాటలు ఉండవు, రోడ్డు మీదకి వస్తారు, పార్కులు ఎవరైనా ఉంటే వాళ్ళకి తాళి కట్టించేస్తారు. అరుణాచల్ పార్కులో ఉన్న తాళి కట్టించేస్తారు ఫస్ట్. అబ్బో శివసేన, బజరంగ్ దళ్ వీళ్ళంతా ఒకే బ్యాచ్. ఇందులో బజరంగ్ దళ్ జ్యోతి శర్మ అని ఒక దరిద్రమైనటువంటి భావజాలం కలిగిన ఒక యువతి ఉంది. ఆవిడ రోడ్డు మీద ఆ మగవాళ్ళ గొంతుల్లో పట్టుకొని ఇలా నించుని ఇలా ఇలా తిప్పిస్తుంది. ఎందుకంటే వాళ్ళు బైబిల్ పంచుతూ సువార్త ప్రచారం చేస్తున్నారు. సువార్త అంటే క్రిస్టియానిటీ గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇంటింటికి వెళ్ళి, ట్రైబ్స్ ఇంటికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కూడా బైబిల్ చదవనిద్దు మీ ఇంట్లో పిల్లలు, బైబిల్ చదవనియద్దు అని చెప్తూ ఉన్నారు. నీకు చేతనైతే భగవద్గీత బోధించు, 50 సంవత్సరాలు వెనక్కెళ్ళు, నీ మొహానికి భగవద్గీత ఇవ్వలేదు హిందువులు. భగవద్గీత ఆడవాళ్ళకి హిందువులు తెలుసా? అటువంటి భగవద్గీతను బోధించు. భగవద్గీత ప్రజలకు అందకుండా దూరంగా పెట్టారు కాబట్టి వారికి అందుబాటులో ఉన్నటువంటి బైబుల్ని ప్రజలు అలవాటు చేసుకున్నారు, దేవుడని నమ్మారు. మీకు చేత కాదు, వేరే వాడు చేస్తే తట్టుకోలేరు. సో ఈ జ్యోతి శర్మ అనే ఒక దరిద్రురాల గురించి ఒక మాట చెప్పాలి. ఈవిడ మాట్లాడుతూ మళ్ళీ ఏం చెప్తుందంటే, వాళ్ళు పిల్లల్ని అడిగాను, మా అమ్మ ఇంట్లో తెలియకుండా తీసుకెళ్తున్నారు, మీరు బైబిల్ చదువుతారని అడిగాను, చదువుతారు అన్నారు అని చెప్తుంది. ఆ బైబిల్ చదువుతారని వాళ్ళు చెప్పారు, అది వాస్తవం. ఎందుకంటే అక్కడ వాళ్ళంతా ఎప్పుడో క్రిస్టియన్స్ గా ఉన్న వాళ్ళే. ఛత్తీస్గఢ్ ఎక్కడైతే నారాయణపూర్ చెందినటువంటి ముగ్గురు యువతులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడో క్రిస్టియానిటీ నమ్ముకున్న వాళ్ళే, జీసస్ ని ఫాలో అవుతూ ఉన్న వాళ్ళే వీళ్ళంతా. దీన్ని రూఢి చేస్తూ ఎవరైతే కార్డినల్ విజిలియన్ క్లిమిస్ అనే బిషప్, ఈ బిషప్ గారు క్లియర్ గా చెప్పారు, అక్కడ ఆల్రెడీ వాళ్ళు క్రిస్టియన్సే, వాళ్ళని జాబులకు తీసుకెళ్తున్నారు, అక్కడ కన్వర్షన్ చేయడానికి వెళ్ళారంటూ మా నన్స్ని అరెస్ట్ చేయటం ఏంటి? కొద్ది కూడా సిగ్గు లేదు ప్రభుత్వానికి. దీని వెనక ఏదో పెద్ద కుట్ర జరుగుతుందంటూ ఆయన మాట్లాడటం జరిగింది. పెద్ద కుట్ర ఏం లేదన్నా, రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ మీద పడ్డాడు, బీజేపీ చేసిన దరిద్రాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు, అది పెద్ద న్యూస్ అయిపోయింది. దానికన్నా పెద్ద న్యూస్ కావాలంటే నన్స్ అరెస్ట్ చేయాలి, క్రిస్టియన్ కమ్యూనిటీస్ అంతా ఒక దాటి మీదకి వస్తాయి, ఆ గొడవలో రాహుల్ గాంధీ కూడా కొట్టుకొని పోతుంది. ఇది ఒక పాయింట్. రెండు, హిందుత్వం పైన దాడి అంటూ ప్రజల్ని రెచ్చగొట్టాలి. ఎందుకంటే హిందువులు చాలా తక్కువ మంది ఉన్నారు కదా ఇండియాలో, 11%, ముస్లిమ్స్ ఉన్న పర్సెంటే హిందూస్ ఉన్నారు. వాళ్ళేం పాపం కొట్టుకు చచ్చిపోతూ ఉన్నారు, హిందుత్వాన్ని మొత్తం పాడు చేసుకుంటూ ఉన్నారు. అవును కదండి, సిగ్గుండాలి. 80% ఉన్నటువంటి హిందువులు 11% ఉన్న ముస్లిమ్స్, 8% ఉన్న క్రిస్టియన్స్ మీద పడి ఏడుస్తూ ఉన్నారు. ఏంటంటే మా హిందుత్వాన్ని చంపేస్తూ ఉన్నారు. 2000 సంవత్సరాల నుంచి హిందుత్వం స్థిరంగా ఉంది ఇండియాలో. ఏ నా కొడుకు దాన్ని హరించలేకపోయాడు. అంటే నాకు అర్థం కాదు, ముస్లిం రాజులు పరిపాలించినప్పుడు కూడా హిందుత్వం పోలేదు. బ్రిటిష్ వాళ్ళు మళ్ళీ పరిపాలించారు 300 సంవత్సరాలు, అప్పుడు హిందుత్వం పోలేదు. మన ఇండియాలో ఉన్నటువంటి హిందువులు, బీజేపీకి సంబంధించిన modi వీళ్ళు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళంతా కలిసి పరిపాలిస్తుంటే మాత్రం హిందుత్వం సర్వనాశనం అయిపోతుంది, హిందుత్వం అణగారిపోతూ ఉంటుంది. అంటే చేతకానోళ్ళు ఎవరు? ఇప్పుడున్న పాలకులేక. అప్పుడున్న బ్రిటిష్ వాళ్ళు మార్చలేదు, అంతకుముందు ఉన్నటువంటి ముస్లిం రాజులు మార్చలేకపోయారు హిందువుల్ని. బట్ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లు ఏమని క్లెయిమ్ చేస్తూ ఉన్నాయి? హిందుత్వాన్ని నాశనం అయిపోతుంది, భ్రష్టు పట్టిపోతుంది. అంటే ఈ నాయకులకి చేతగాక చెత్త నాయలుగా ఎలా ఉండి ఇటువంటి భావజాలాన్ని ప్రజలపైన రుద్దుతూ ఉన్నారు. అదే క్రమంలో ఈ నర్సుల్ని ఇలా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని విడిపించాలంటే పెద్ద ఎత్తున నిరసన జరిగింది. కానీ అది విడిపిస్తారా లేదా అంటే విడిపించారు. ఈరోజు బయటకు వచ్చారు. వాళ్ళు క్లెయిమ్ చేస్తుందంటే మేము మంచి చేసాం, మాకు ఇలా జరిగింది. దేశం మొత్తం ఒక తాటి మీదకి వచ్చింది. క్రిస్టియానిటీ ఒక్కసారిగా మేల్కొంది. ఇది క్రిస్టియానిటీ పైన జరుగుతున్న దాడిగానే అభివర్ణించాలి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆల్రెడీ ఎప్పుడో దాడి స్టార్ట్ అయిపోయింది. The great deputy CM Pawan Kalyan గారు స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ వాళ్ళు గట్టిగా ఎదురు తిరగలికి అన్ని మూసుకొని ఆ జీవోని క్యాన్సిల్ చేశాడు. ఎన్ని క్రిస్టియానిటీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, ఎన్ని చర్చిలు ఉన్నాయో, అవన్నీ కలెక్టర్ పర్మిషన్ తీసుకుని కట్టారా లేదా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కలెక్టర్ పర్మిషన్ లేకపోతే అన్ని చర్చిని కూల్చేయండి అంటూ ఆర్డర్స్ వచ్చేసాయి, జీవో ఆర్డర్స్. కేఏ పాల్ గట్టిగా తగులుకొని వాడిని అడిగిన తర్వాత పవన్ కళ్యాణ్ వెనక్కి తగ్గడం జరిగింది. అంతేకాదు ఇంకో విషయం ఏంటో తెలుసా, ఆ జీవో వస్తే అదే విధంగా హిందూ దేవాలయాలన్నిటికీ కలెక్టర్ పర్మిషన్స్ ఉన్నాయని హిందూ దేవాలయాన్ని కూలగొట్టాలని అడుగుతారు. ఒక హిందూ దేవాలయం కూడా పర్మిషన్ ఉండదు. సో ఈ విధంగా చూసుకుంటే పెద్ద బొక్కే పడేటట్టుందని వెనక్కి తగ్గారు. కానీ క్రిస్టియానిటీ పైన దాడి దేశవ్యాప్తంగా ఎప్పుడో మొదలైంది. నిజంగా మీలో ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే సపోర్ట్ చేయవలసింది ఎవరికో మీకు అర్థం చేసుకోండి. మీ ఆత్మరక్షణ, మీ మత రక్షణ మొత్తం ఒక రాంగ్ పర్సన్ చేతిలో పెట్టారు. అలా పెట్టకండి. దయచేసి మీకు ఏం కావాలో అర్థం చేసుకోండి. ఇప్పుడు నన్స్ పైన జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తూ నేను కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నా. ఇక పైన ఎవడైనా క్రిస్టియానిటీని, క్రిస్టియన్స్ని టచ్ చేస్తే వీడియోలు చేసి నేను మద్దతు పలుకుతాను. ఒక స్ట్రింగులు తెగిపోయిన తొక్కగాడు ఒకడు ఉంటాడు. వాడు మదర్ తెరీసా గురించి కూడా చాలా తప్పుగా మాట్లాడాడు. ఈ 10 రోజుల్లో మన ఆఫీస్ రెడీ అవుతుంది. ఆఫీస్ రెడీ అయిన తర్వాత ఒక్కొక్కడికి ఆధారాలతో సహా లెక్కలు అప్పచెప్పబోతున్నాం. Thank you for watching this video. Please keep supporting us. Murali signing off. Thank you so much.